హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక లక్ష్మీ శ్రీనివాస్ ఏడుస్తూ బయటికి వచ్చి, అయినా మనం ఎవరికి ఏం అన్యాయం చేశామండి? మన చిన్న కోడల్ని బాగానే చూసుకుంటున్నాం కదా. పెళ్లి పత్రిక ఇవ్వడానికి వస్తే ఇంత అవమానిస్తారా అండి? లక్ష్మి, అన్నిటినీ వదిలేసే అందరూ ఒకేలా ఉంటారని అనుకోవద్దు లక్ష్మి. ఒక వ్యక్తి మంచిగా ఉండొచ్చు, ఒక వ్యక్తి మంచిగా ఉండకపోవచ్చు లక్ష్మి. నా కూతుర్ని మోసం చేసి మీ ఇంటి కోడలుగా చేసుకున్నావని కోపం ఉండవచ్చు. ఏదో ఒకరోజు బంధాల గురించి, బాధ్యతల గురించి, విలువల గురించి అన్నీ తెలుస్తాయి. అప్పుడు మన దగ్గరికి వచ్చి క్షమాపణ కోరుతాడు. మనం వాటిని పట్టించుకోవద్దు లక్ష్మి. నువ్వు ఏడవద్దు లక్ష్మి, నువ్వు ఏడిస్తే నాకు ఇంకా ఏడుపొచ్చేస్తుంది. వద్దండి, మీకు కళ్ళల్లో నీళ్లు రాకూడదు. చూసావా, నా కళ్ళల్లో నీళ్లు రాకూడదని నువ్వు బాధను దిగమింగుకున్నావు. అదే కదా ప్రేమ అంటే లక్ష్మి అని అనుకుంటూ ఇద్దరూ నవ్వుకుంటారు. ఇదిలా ఉండగా జాను, ఏంట్రా విశ్వ, మీ ఇల్లు ఇంత పెద్దగా ఉంటుందా? అసలు నేను నమ్మలేకపోతున్నాను. సరే విశ్వ, ఇక నేను వెళ్ళొస్తాను. తప్పకుండా పెళ్ళికి రావాలి, అమ్మ కాల్ చేస్తుంది, ఓకేనా, బాయ్. ఏ జాను ఆగాగు, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాలే. వద్దు విశ్వ, కాస్త బయట నాకు పనుంది, అవన్నీ చూసుకొని ఇంటికి వెళ్ళొస్తాను. ఓకే జాను, జాగ్రత్తగా వెళ్ళు. సరే విశ్వ, బాయ్. ఇదిలా ఉండగా నీలిమ, అసలు మీరెందుకండి నా కొంగు చుట్టూ తిరుగుతున్నారు? పార్టీకి సంబంధించినవి ఏ విషయాలైనా మాట్లాడచ్చు కదా, నా పక్కన ఉండమంటే ఉంటున్నారు. చూసావా బామ్మ ఎలా అందో? ఆ మాటలకైనా నీకు పౌరుషం రావాలి, కానీ నీకు పౌరుషం లేదని నాకు అర్థమైంది. ప్రతి దానికి సిద్ధు సిద్ధు అని పిలుస్తున్నారు, మరి నాకెంత కోపం వస్తుంది. నా మొగుడు కూడా పార్టీకి వెళ్ళాలని నాకు కూడా అనిపిస్తుంది కదా. చెప్పు మహేష్, ఏం మాట్లాడట్లేదు? అయినా మీరెందుకు మాట్లాడతారండి? ఆ బామ్మ చెప్పేది కూడా నిజమే, దేనికైనా సరే అంటారు. ఏదైనా పార్టీకి సంబంధించిన విషయం మాట్లాడమంటే అది అది అంటారు. మిమ్మల్ని ఎందుకు కట్టుకున్నారా అనిపిస్తుంది. ఏంటి నీలిమ అలా మాట్లాడుతున్నావు? ఇప్పటికైనా నేను ఈ విషయానికైనా నీకు పౌరుషం రావాలి, కానీ మీకు పౌరుషం కూడా రావట్లేదు. నేను ఏమనాలండి? ఇప్పుడు కనుక మరిదికి పెళ్ళైందంటే పెత్తనం మొత్తం సిద్ధుకే వెళ్తుంది. ఇక ఎమ్మెల్యే పదవి కూడా మామయ్య సిద్ధుకే ఇచ్చేస్తాడు, కానీ మీకు మాత్రం ఇవ్వరు, మీ మాటలకు కూడా ఇవ్వరండి. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేయాలి. ఈ ఎమ్మెల్యే పదవి నీకే రావాలండి. ఇప్పుడైనా ఈసారైనా తెగించి మాట్లాడి ఏదైనా మాట్లాడండి. ఓకే నీలిమ, నువ్వు చెప్పినట్టు చేస్తాను. అవును నీలిమ, నాదొక డౌటు. మరి నేను పార్టీలో ఏం మాట్లాడాలి నీలిమ? నాకు ఏం మాట్లాడాలన్నా తడబడుతుంది. అయ్యో రామ రామ, మీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదని నాకు ఇప్పుడే అర్థమైందండి. అసలు మిమ్మల్ని కట్టుకున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ. ఇదిలా ఉండగా తులసి పెళ్లి కూతుర్లా రెడీ కాగానే ఇంతలో లక్ష్మి వచ్చి, నువ్వు నా బంగారు తల్లిలా ఉన్నావు, నా దిష్టి తగిలేలా ఉంది. ఎవరు ఎన్నో సూటిపోటి మాటలతో అన్నారు, అవన్నీ భరించి.
ఇప్పుడు నీకు దేవుళ్ళలాంటి భర్త వస్తున్నాడు. నాకు తెలుసమ్మా నీకు మంచి భర్త వస్తాడని. ఎందరో ఎన్నో మాటలు అన్నారు కదమ్మా, వాళ్ళందరూ ఈ పెళ్ళికి వస్తున్నారు. వాళ్ళు నిన్ను చూసి తలదించుకుంటారమ్మా. ఇక వెంటనే జాను, అమ్మా ఇక నుంచి అక్క జీవితంలో అన్ని సంతోషాలే ఉంటాయమ్మా. ఎందుకంటే బావ, వాళ్ళమ్మ, వాళ్ళ ఆడబిడ్డ అందరూ మంచోళ్ళే కదమ్మా. ఇక అక్క అక్కడ సంతోషంగా ఉంటుంది. అవును జాను, నువ్వు చెప్పేది నిజమే. వాళ్లకు నీతి నిజాయితీగా ఉండడం ఇష్టం. అయినా గొప్పోళ్ళు ఎప్పుడూ ధర్మంగా నీతిగా ఉంటారు, నాకు తెలుసమ్మా. అవునమ్మా, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఇదిలా ఉండగా వసు శ్రీకాంత్ని పెళ్లి కొడుకుగా తయారు చేయగానే ఇంతలో ఖుషి వచ్చి, నీకోసమే ఖుషి తులసిని పెళ్లి చేసుకుంటున్నాను. అవును డాడీ, తులసి అమ్మ ఎప్పుడు మనతోనే ఉంటుందా? నీతోనే, నీకు తోడుగా ఉంటుంది. నీకు ఏది కావాలన్నా తులసి అమ్మనే అడుగు. అవునా డాడీ, thank you daddy. నాకు తెలుసు డాడీ, నువ్వు తులసి అమ్మని పెళ్లి చేసుకుంటావని. నాకు తులసి అమ్మ అంటే చాలా ఇష్టం. కానీ అత్తయ్యేమో తులసి ఆంటీని పెళ్లి చేసుకుంటే నిన్ను మంచిగా చూసుకోదని చెప్తుంది డాడీ, భయంగా ఉంది. కానీ నిన్న తులసి అమ్మ చెప్పిన మాటలకు నాకు ధైర్యం వచ్చింది డాడీ. అన్ని మాటలు పట్టించుకోవద్దమ్మా, ఏ విషయాన్నైనా సరే అర్థం చేసుకోవాలి. ఇంతలో వసు వచ్చి, టైం అయింది నాన్న, ఇక వెళ్దామా? ఆ సరే అమ్మా, వెళ్దాం పదా. ఇంతలో భార్గవ్ ఆలోచిస్తూ ఉండగా సుపర్ణిక వచ్చి, ఏంటండి ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నారు? నేను ఎలా ఉన్నానండి, రెడీ అయ్యానా బాగా? అయినా ఈ రెడీ అవ్వుడు ఎందుకమ్మా, ఈ ఆస్తి మొత్తం ఆ తులసి దానికి వెళ్ళిపోతుంది కదా, మరి నువ్వు రెడీ అయ్యి ఏం ప్రయోజనం? అందుకే నేను టెన్షన్ పడిపోతున్నాను. మీ అన్నను లేకుండా చేసేస్తే ఆస్తి మొత్తం మనకే దక్కుతుంది సుపర్ణిక. ఏంటి భార్గవ్ ఏం మాట్లాడుతున్నావు? నేను చెప్పేది విను సుపర్ణిక, బాగా ఆలోచించు. నువ్వు మీ అమ్మను 5 లక్షలు 10 లక్షలు అడుక్కోవాల్సిన అవసరం లేదు. మీ అన్నయ్య చనిపోతే ఆస్తి మొత్తం మనకే వచ్చేస్తుంది. ఇక మనం నచ్చినట్టు ఎంజాయ్ చేయొచ్చు. మరి ఖుషి ఉంటుంది కదండి, ఏముంది, శ్రీకాంత్ బావతో పాటు ఆ ఖుషిని కూడా చంపేస్తే అయిపోతుంది. శ్రీకాంత్ బావ ఖుషి కూర్చుంటారు కదా కార్లో, అందులో నట్స్ పీకేస్తే సరిపోతుంది. అప్పుడు వాళ్ళకి యాక్సిడెంట్ అయి అక్కడికక్కడే చచ్చిపోతారు. అప్పుడు మనం ఇక ఆస్తి మనకి చేజిక్కుతుంది. పాముకు చావకుండా కర్ర విరగకుండా చేయాలంటే ఇదేనేమో, ఒకసారి ఆలోచించు సుబ్బు. అవును భార్గవ్, నువ్వు చెప్పేది నిజమే. ఓకే, ఈసారి నీ ప్లాన్ బాగానే ఉంది, చేద్దాం. సక్సెస్ అయితే ఓకే, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ ఏదో ఒకటి చేసేద్దాం. ఇలా మాట్లాడుతూ ఉండగా వసు వచ్చి, ఏమైంది సుబ్బు, రెడీ అయ్యారా? ఆ అమ్మ రెడీ అయ్యాం, పద వెళ్దాం. అయ్యో అమ్మ, వర్షం పడేలా ఉంది కదా.
భార్గవ్, అందరం ఒకే కారులో వెళ్దాం పదా. వద్దు బావ వద్దు, మీరు ఈ కారులో వెళ్ళండి, మేము ఆ కారులో వచ్చేస్తాం. అప్పుడు భార్గవ్ మనసులో, నేను మీ కారులో వచ్చేస్తే నేను కూడా పైకి పోతాను, అందుకే మిమ్మల్ని పంపిస్తుంది, వెళ్ళండి, మీ చావును మీరే వెతుక్కుంటూ వెళ్తున్నారు. సుపర్ణిక తన అమ్మని పిలిచి, అమ్మ మా కారులో వెళ్దాం పదా. వద్దు సుబ్బు, మీ కారులో వెళ్ళండి, నేను మీ అన్నయ్య కారులో వస్తాను. వెంటనే భార్గవ్, సుబ్బు అసలు నువ్వు ఏం చేస్తున్నావు? ఇదంతా మీ అమ్మ వల్లనే కదా. మీ అమ్మ మనకు సపోర్ట్గా ఉంటే ఇంత జరిగేదా చెప్పు? మీ అమ్మ కారణంగానే మీ అన్నయ్య పెళ్లి చేసుకుంటున్నాడు. చేసేది మొత్తం మీ అమ్మనే. మళ్ళీ మీ అమ్మ గురించి నువ్వు ఆలోచిస్తున్నావా? ఏంటి భార్గవ్ ఏం మాట్లాడుతున్నావు? ఎంతైనా మా అమ్మ కదా. మరి నువ్వు మీ అమ్మ అనుకుంటే ఆస్తి మొత్తం పోతుంది. ఒక్కసారి ఆలోచించు సుబ్బు. నువ్వన్నది కూడా కరెక్టే భార్గవ్, ఏదైతే అది జరుగుతుంది. I'm sorry అమ్మా, నన్ను క్షమించు. ఇక శ్రీకాంత్ సంతోషంగా డ్రైవింగ్ చేస్తూ ఉండగా బ్రేకులు పనిచేయకపోవడంతో టెన్షన్ పడిపోతాడు. ఇటు సిద్ధు కూడా అదే రూట్లో రావడంతో శ్రీకాంత్ అటు ఇటు బ్రేకులు డౌన్ అవుతుంటే సిద్ధు చూసి, నాన్న వీళ్ళ కారుకి ఏదో అయినట్టు ఉంది, బ్రేకులు ఊడిపోయాయా, ఒకసారి వెళ్దాం పద నాన్న, వాళ్ళను కాపాడాలి నాన్న. సిద్ధు శ్రీకాంత్ని సేవ్ చేద్దామని వెళ్తూ ఉండగా బ్రేకులు పనిచేయకపోవడంతో ఇక వాళ్ళకు యాక్సిడెంట్ అవుతుంది. వెంటనే సిద్ధు హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఇక ఈ విషయం తులసికి తెలిసి హాస్పిటల్కి వెళ్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. హాస్పిటల్లో తులసిని సిద్ధు చూస్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.